నమస్తే ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర అవతరణ రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తేదీన జరిగింది. ఈ పోరాటం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి రెండు వేల పద్నాలుగు వరకు జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్రం కోసం ఎందరో ప్రాణత్యాగం చేశారు. ఈరోజు వీళ్ళందరినీ యాద చేసుకొని నివాళి అర్పిద్దాం. వీరి గుర్తుగా నిర్మించిన స్తూపం అమర వీరుల స్తూపం. ఇది హుసేన్ సాగర్ పక్కన లుంబిని పార్క్ దగ్గర తెలంగాణ సెక్రటేరియట్కు ఆపోజిట్లో నిర్మించారు. ఈ స్తూపాన్ని ప్రమిద మీద దీపం ఆకారంలో నిర్మించారు. ఇలాంటి ప్రమిదలో దీపం ఉన్న డిజైను ఏ దేశంలో కూడా కనిపించదు. ఈ ప్రత్యేకమైన స్తూపాన్ని నిర్మించి అమరవీరులకు అంకితం ఇచ్చారు. ఈ డిజైన్ని ఫ్రాన్స్లో తయారు చేయించి ఇక్కడకు తీసుకొచ్చారు. దీన్ని మొత్తం స్టెయిన్లెస్ స్టీల్తోనే తయారు చేశారు. దీనికి దాదాపు నూట ఎనభై కోట్ల వరకు ఖర్చయిందట. దీనికి జాయింట్ లేని స్టీళ్లను అమర్చారు. ఇందులో ఆరు అంతస్తులు ఉన్నాయి. మొదటి రెండు అంతస్తులు పార్కింగ్ల కోసమే కేటాయించారు. మూడు వందల కార్లు, నాలుగు వందల టూ వీలర్లు పట్టేటట్లుగా ఉన్నాయి. తరువాత నాలుగు అంతస్తులు మీటింగ్ హాల్స్, మ్యూజియంస్, రెస్టారెంట్లు ఉన్నాయి. పైన ఈ దీపం చుట్టూ ప్రదక్షిణలు చేసుకునేటట్లుగా నిర్మించారు. ఇది తెలంగాణలో ఒక స్మృతి కిరీటంగా ఉన్నది. తెలంగాణ అమరవీరుల స్మృతి చిహ్నంగా నిరంతరము వెలుగుతూ ఉంటుంది. జై హింద్, జై తెలంగాణ.